ఊకే ఏడవకే.
ఏమో అక్క, ఎన్నిసార్లు చెప్పినా మీ తమ్ముడు ఇంటలేడు, మీ అమ్మ ఇంటలేదు. నాకు ఈ బాధ తప్పేటట్లేదు. అసలు ఇట్లాంటి కష్టాలు ఉన్నాయంటే అసలు నేను భూమి మీదనే ఉండకపోదును.
పిసాన్ లెక్క మాట్లాడకు. ఇంట్లో ఊకే ఇంటి కోడలు ఎడితే అచ్చ అచ్చే లక్ష్మి కూడా అట్టే పోతుందట. ఊకే ఏడవకే.
ఏం రాతనో ఏమో, ఇట్లాంటి కష్టాలు ఉన్నాయంటే అసలు నన్ను భూమి మీద వేయకపోతే మంచిగా ఉండు దేవుడు, నేను పుట్టకపోతే మంచిగా ఉండు.
ఊకే అదే మాట మాట్లాడకు. నేను జరుతా ఇప్పుడు నిన్ను చెప్తున్నా చెప్తున్నా కదా, అన్నీ తొందరలో అవే సర్దుకుంటే అయిపోనే. ఏడవకు, నేను కొన్ని నీళ్ళు తీసుకొస్తావు సరేనా? మంచిదాన్ని కదా, ఏడవకు, నేనున్నా కదా, నీళ్ళు తెస్తావు.
మా అమ్మ చచ్చిపోయినప్పుడే నేను కూడా చచ్చిపోతే అయిపో. ఇట్లాంటి బాధలు మా బాబుకు ఉండకపోయేటి. ఏ ఆడపిల్లకి ఇటువంటి బాధలు రావద్దు.